హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ప్రధానంగా ఈ వీడియో చేయడానికి ప్రధానమైనటువంటి కారణం 1,60,000 మంది ప్రభుత్వ ఉద్యోగాలు ప్రమాదంలో పడనున్నాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం టెట్టు పైన ఆర్టీఈ ఏం చెప్తుంది మరియు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులు టెట్టుకు దరఖాస్తు చేయకపోవడానికి కారణం ఏమిటి, అసలు టెట్టు పాస్ అవ్వడం అంత కష్టమా, ఇలాంటి ప్రశ్నలకు సంబంధించి ప్రధానంగా ఈ వీడియోలో మనం ప్రధానంగా చర్చిద్దాం. ఆంధ్రప్రదేశ్లో కూడా ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్టు ఇన్ సర్వీస్ టీచర్లకు తప్పనిసరి చేస్తూ సుప్రీంకోర్టు ఈ మధ్యకాలంలో ఆదేశాలను జారీ చేసింది. ఎందుకు జారీ చేసిందంటే ఆర్టీఈ ప్రకారం ఎవరైతే ఉపాధ్యాయులుగా పనిచేయాలో వారు తప్పనిసరిగా అటు సీటెట్ అంటే సెంట్రల్ టెట్ కానీ లేదా స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేటువంటి వాటిని తప్పనిసరిగా ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అలా సాధించిన వారిని మాత్రమే ఉపాధ్యాయులుగా నియమించాలి అని ఆర్టీఈ స్పష్టంగా చెప్తుంది. ఈ నిబంధనను సుప్రీంకోర్టు ఖచ్చితంగా అమలు చేయడానికి ప్రయత్నం చేస్తూ 2 సంవత్సరాల టైం బౌండ్ అనేటువంటిది ఇచ్చింది. దీన్ని బట్టి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నిసార్లైనా టెట్ అనేటువంటిది ఆ రాష్ట్రంలో కూడా నిర్వహించుకోవచ్చు. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇందులో భాగంగానే గత నెల 23న విద్యాశాఖ టెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. మరియు ఉపాధ్యాయ సంబంధించిన డిగ్రీ అర్హతల్లో కూడా కొంత మార్పు అనేటువంటి చేసింది. మరి ఉపాధ్యాయులకు సానుకూలంగా డిగ్రీ పర్సంటేజ్ అనేటువంటి వాటిని తగ్గిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు మన ప్రధాన విషయం ఏమంటే ఈ రోజుతో టెట్టు గడువు అనేటువంటి ముగనుంది. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 1,62,000 మంది ఉపాధ్యాయులు ఉన్నారు. అందులో కేవలం 25,000 మంది మాత్రమే టెట్టుకు దరఖాస్తు చేసుకోవడం అనేటువంటి జరిగింది. మరి 1,40,000 ప్రభుత్వ ఉద్యోగాలు ప్రమాదంలో పడనున్నాయంటే ఆర్టీఈ నియమ నిబంధన ఖచ్చితంగా సుప్రీంకోర్టు అమలు చేస్తే ఖచ్చితంగా ప్రమాదంలో పడ్డం అనేటువంటి జరుగుతుంది. వీరికి ఉన్నటువంటి ఆఖరి చిన్న అవకాశం ఏమంటే ఈరోజు టెట్టుకు అప్లై చేసుకోవడమే. ఎందుకంటే ప్రభుత్వ ఉపాధ్యాయులందరూ టెట్టు రాస్తున్నారు కాబట్టి పేపర్ సరళ అనేటువంటిది కొంచెం మారవచ్చు, సులభంగా వచ్చే అవకాశం ఉంది. మరియు తప్పనిసరిగా వారికి ఏంటి 75% అంటే ఈ యొక్క 50% మార్కులు వస్తే వారు ఉత్తీర్ణత సాధిస్తారు. అంటే వారి కేటగిరీ వైజ్గా వారికి అర్హత మార్కులు అనేటువంటిది వస్తే సరిపోతుంది. వారు ఏమి హయ్యెస్ట్గా 140లు 150లు స్కోర్లు చేయాల్సినటువంటి అవసరం అనేటువంటి లేదు. ఉత్తీర్ణత సాధిస్తే చాలు అని సుప్రీంకోర్టు చెప్పింది. మరి ఈ మధ్య కాలంలోనే కొంతమంది మరి ప్రభుత్వ ఉద్యోగులు టెట్టుకు అప్లై చేయకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏపీ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్సీలను కలిసి మాకు టెట్టు నుంచి మినహాయించి ఇవ్వండి అని అడగడం జరిగింది. దాంతో ఎమ్మెల్సీలు అందరూ మేము తప్పనిసరిగా చేస్తామని చెప్పినారు. ఇక్కడ ఎమ్మెల్సీలకు టెట్టుకు సంబంధించి అర్హత నుంచి మినహాయింపిచ్చే అధికారమే అసలు లేదు. ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం కాదు, కేంద్ర ప్రభుత్వ నిర్ణయం కాదు. ఎందుకంటే ఇది సుప్రీంకోర్టు నిర్ణయం. సుప్రీంకోర్టు తన నిర్ణయాన్ని ఖచ్చితంగా అమలు చేస్తే ఏ రాష్ట్ర ప్రభుత్వం మినహాయింపు ఇవ్వాలన్నా కూడా ఇవ్వలేదు. ఎందుకంటే విద్య ఉమ్మడి జాబితాలో ఉంది. ఉమ్మడి జాబితాలో ఉన్న అంశం పైన శాసనం చట్టం చేసే అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. మరియు విద్యకు సంబంధించి రాజ్యాంగ నియమ నిబంధనలు అమలు చేసినప్పుడు కేంద్రానికంటే సుప్రీంకోర్టుకు అత్యున్నత అధికారం ఉంది కాబట్టి సుప్రీంకోర్టు తన నియమ నిబంధనలు తప్పనిసరిగా అమలు చేస్తుంది. వీళ్ళు ఏం చేసినారు? ప్రభుత్వ ఉద్యోగులు, ఎమ్మెల్సీలు, మంత్రులు హామీ ఇచ్చినారని 1,60,000 మంది అప్లై చేయలేదు. 1,60,000 మంది అప్లై చేయకపోవడం వల్ల దీని ప్రభావం ఏముంటుంది? రేపు సుప్రీంకోర్టు తప్పనిసరిగా 2009లో 2009 విద్యా హక్కు చట్టాన్ని అమలు చేస్తే ఖచ్చితంగా వీరు ఉద్యోగాలను పోగొట్టుకోవాల్సిందే. మరి వీరికున్న ప్రధానమైనటువంటి ఆప్షన్ ఏమిటి? ఈరోజు ఆఖరి తేదీ కాబట్టి టెట్టుకు అది ఏం జరుగుతుందో, మినహాయింపిస్తారా మినహాయింపు ఇవ్వరా అనేటువంటిది రెండో విషయం. ఈరోజు అప్లికేషన్ గడువు ఉంది కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులందరూ తప్పనిసరిగా టెట్టుకు అప్లై చేసుకుంటే ఏమో వాళ్ళు ఆల్రెడీ ఇన్ సర్వీస్ టీచర్లో భాగంగా ఉన్నారు కాబట్టి వారి సబ్జెక్టు 100% వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు మిగిలినటువంటి వాటిని ఒక రవ్వ అలా చూసుకుంటూ వెళ్ళినా కూడా తప్పనిసరిగా టెట్ అనేటువంటి క్వాలిఫై అవుతారు. దీనివల్ల భవిష్యత్తులో ఏ నియమ నిబంధనలు అమలు చేసినా వీరికి ఉద్యోగానికి భద్రత అనేటువంటి ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులు ఈ విషయాన్ని అర్థం చేసుకోకుండా ఏ ఎమ్మెల్సీలను, ఎమ్మెల్యేలను, మంత్రులను నమ్మి మా రాష్ట్ర ప్రభుత్వం మాకు టెట్టు నుంచి మినహాయింపిస్తుంది అనేటువంటి ఒక ఊహాభావనలో ఉన్నారు. దీనివల్ల ప్రభుత్వ ఉద్యోగులు నష్టపోయేటువంటి అవకాశం ప్రధానంగా కనిపించడం అనేటువంటి జరుగుతుంది.